ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తవకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందమనేవతంశం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అగస్త్యుడి యొక్క ఆశ్రమానికి చేరుకున్నటువంటి దేవతలకి ఒక తమాషా కనబడింది. ఎందుకు అంటే అగస్త్యుడి యొక్క ఆశ్రమంలో సింహాలు ఉన్నాయి, పెద్ద పులులు ఉన్నాయి, ఏనుగులున్నాయి, ఎలుగుబంట్లున్నాయి, గుర్రాలున్నాయి, ఎనుబోతులున్నాయి, అడవి ఎద్దులు ఉన్నాయి, అడవిలో ఉండేటువంటి సమస్త మృగభూతములు ఉన్నాయి, సమస్త జంతువులు ఉన్నాయి, ఆవులున్నాయి, మేకలున్నాయి, గొర్రెలు ఉన్నాయి. ఇటువంటివి అనేక సామాన్య రకమైనటువంటి జంతువులు ఉన్నాయి, కుందేళ్లు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, పాములున్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి. గజేంద్ర మోక్షంలో బమ్మెర పోతరాజు గారు ఒక పద్యంలో చెప్తారు. భిల్లి భల్ల లులాయక భల్లుక ఫణి ఖడ్గ గవయ బలిముఖ చమరి ఝిల్లి హరి శరభ కరికిటి మల్లాద్భుత కాకఘాత మయమగు అడవిన్నంటారు. అక్కడ మగభిల్లులు, ఆడభిల్లులు, అడవి దున్నలు, ఎలుగుబంట్లు, పాములు, ఖడ్గమృగములు, కొండముచ్చులు, చామరి చమరీ మృగాలు, ఈల పురుగులు అని ఒక పురుగులు ఉంటాయి, శబ్దం చేస్తూ ఉంటాయి. అటువంటి పురుగులు, సింహాలు, శరభమృగాలు, ఏనుగులు, శ్రేష్టమైనటువంటి పందులు, ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి కాకులు, గుడ్లగూబలు, ఆ అడవి ఆ అడవి నిండి ఆ అడవి నిండా ఇవన్నీ ఉన్నాయి అని బమ్మెర పోతరాజు గారు భాగవతంలో గజేంద్ర మోక్షంలో చెప్తారు. అలా దాదాపుగా దాన్ని తలపించేలా ఉంది అగస్త్య మహర్షి యొక్క ఆశ్రమం. ఇంకా ఆ ఆశ్రమంలో ఉన్నటువంటి చెట్లు ఏమున్నాయో తెలుసా అండి? పనస, బదరి, వకుళ, వంజుల, వట, కుటజ, కుంద, కుందక, కురవక, కురండక, కోవిదార, ఖర్జూర, నారికేళ, సింధువార, పిసుమంద, చందన, మందార, జంబు, జంబీర, మాధవి, మధూక, తమాల, తాళ, తత్కోల, హింతాల, రసాల, సాల, ప్రియాళు, బిల్వ, అమలక, క్రముక, కదంబక, కరవీర, కదళీ, కపిత్థ, కాంచన, కందరాళ, శిరీష, శింశుపాశోక, ఫలాశనాక, పున్నాగ, చంపక, శతపత్ర, మరువక, మల్లికామతల్లికా ప్రముఖ నిరంతర వసంత సమయ సౌభాగ్య సంపదన్ కురిత పల్లవిత కొలకిత కుసుమిత ఫలిత లలిత విటప విటవీరిండవ్య అలంకృతంబును అని ఇంకా ఇన్ని రకాల చెట్లు చెప్పిన తర్వాత అందులో ఉండేటటువంటి పక్షుల పేర్లు చెప్తున్నారు. ఆశ్రమంలో ఉండే పక్షులు శుక, పిక, నికర, సమంజిత, చెంచుపుట, నిర్దళిత, శాఖ, శాఖాంతర, బక, హంస, కారండవ, కుక్కుట, కాకానేక పక్షీ సమూహంబు అంటారు. ఇంకా ఎన్నో చెప్పారు. అటువంటి వృక్ష సంపద, జంతువులు, మృగములు, పక్షులు, చిన్ని చిన్ని సెలయేళ్ళు అని అనేకంటే అక్కడ ఏవో మనకి పాండ్స్ అంటారేం హిందీలో, ఇంగ్లీష్లో పాండ్స్ అంటారేం, అలాగే చిన్న చిన్న నీటి పద్మాకరములు అని అనుకోవచ్చు మనం. అటువంటి వాటన్నిటితోటి కూడా ఆ ఆశ్రమం ఒప్పారుతున్నది. వీటన్నిటితోటి నిండి ఉన్నటువంటి ఆశ్రమంలో అద్భుతమైనటువంటి వృక్షాలు, ఆ వృక్షాలకి విరగకాసినటువంటి పండ్లు, ఎన్ని రకాల పళ్ళు, మామిడి పళ్ళు, జామ పళ్ళు, ఎక్కువ సంఖ్యలో మారేడు పళ్ళు, అనేక అనేక కదళీ ఫలములు, నారికేళ్ల ఫలములు, అది ఇది అని కాదు, ఎన్ని రకాల పళ్ళు పండుతున్నాయో ఇవన్నీ కూడా. అయితే వీటిలన్నింటిలోని కూడా మనం నిన్న చెప్పుకున్నట్టుగానే ఎక్కువ సంఖ్యలో ఆయన మారేడు చెట్టు నాటాడు. అందువల్ల మారేడు పళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి. మారేడు పళ్ళు రాలుతున్నాయి, ఆకులు రాలుతున్నాయి. వీటి మధ్యలో కొన్ని మృగాలు తిరుగుతున్నాయి. సింహాలు, పులులు, మదించిన ఏనుగులు, తోడేళ్ళు, ఎలుగుబంట్లు, పెద్ద పెద్ద పాములు, ఇలా రకరకాల మృగాలున్నాయి. వీటన్నింటితో పాటుగా సాధు జంతువులైనటువంటి జింకలు ఉన్నాయి, కుందేళ్ళు ఉన్నాయి.
ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి? ఎనుబూతుల పక్కనే తిరుగుతున్నటువంటి కొండగొర్రెలు ఉన్నాయి ఆశ్రమంలో, మేకపోతులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, ఇవన్నీ తిరుగుతున్నాయి. ఇన్ని మృగాలు తిరుగుతూ ఉంటే ఆశ్రమం ఎలా ఉండాలి చెప్పండి? సింహానికి ఎదురుగుండా ఏనుగు కనిపిస్తే ఆ ఏనుగు యొక్క కుంభస్థలాన్ని చీల్చి చెండాడుతుంది సింహం. పులికి ఎదురుగుండా మేక కనబడింది అనుకోండి, లేదా పులి ఎదురుగుండా ఆవు కనబడింది అనుకోండి, పులి వెంటనే తినేస్తుంది. అలాగే కొండగొర్రె ఎదురుగుండా కోతి కనిపెడితే రెండు కొట్టుకుని చేస్తాయి. పాముకి ఎదురుగుండా ముంగిస, మరో పక్కన ఎలక, ఇంకో పక్కన చిలక, చిలక పక్కన మన కుమారస్వామి వారి వాహనం నెమలి, ఇలా ఎన్నెన్నో ఉన్నాయి. కానీ తమాషా ఏమిటంటే ఏనుగు తొండం ఎత్తుకుని అలా నిల కూర్చున్నది, నిలబడిందిట. ఆ తొండం కింద సింహం కూర్చుని ప్రేమగా అంటోంది, ఏనుగా ఏనుగా, నీ తొండం దగ్గర నీ తొండం కింద నేను నిలబడ్డాను, నీ లాలాజలం కొంచెం నా నెత్తి మీద పోయేవా? ఆ లాలాజలం నా మీద పడితే న్యాచురల్ ఎయిర్ కండిషన్లా ఉంటుంది. ఆ ఏనుగు తొండం నుంచి వచ్చేటటువంటి లాలాజలం ఉంటుంది, ఆ ఉమ్ము, ఆ ఏనుగు తాలూకా ఉమ్ము అది నెత్తి మీద పడితే సింహానికిట చల్లగా ఉంటుందిట, చక్కగా ఫ్యాన్ దగ్గర కూర్చున్నట్లుగా ఉంటుందిట. పూర్వకాలంలో తాటాకులతో తయారు చేయబడినటువంటి విసినికర్రని ఎండాకాలంలో చల్లగా గాలి వీస్తుందని ఆ విసినికర్రని నీళ్లల్లో ముంచి విసురుకునేవారు. అప్పటికి చాలా మటుకు పల్లెల్లో కరెంటు విద్యుత్ ప్రవాహం ఉండేది కాదు, కరెంటు ఉండేది కాదు. అప్పుడు ఈ విసినికర్రలే ఫ్యాన్లు అన్నమాట. అప్పుడు ఆ నీళ్లల్లో ముంచి ఆ తాటాకుల విసినికర్రతో విసురుకుంటూ ఉంటే ఆ గాలితో పాటుగా నీళ్లు కూడా శరీరం మీద పడేవి, చల్లగా ఉండేది. అలా ఏనుగు తొండం కింద సింహం కూర్చుంటే ఏనుగు చల్లతనం ఇస్తుంది సింహానికి. ఆ సింహానికి ఎదురుగుండా జింక కూర్చున్నది, జింక పక్కన పులి కూర్చున్నది, పులి పక్కన ఆవు కూర్చుంది, ఆవు పక్కన మేక కూర్చుంది, మేక పక్కన పాము కూర్చుంది, పాముకి ఎదురుగుండా ఎలక కూర్చుంది, మరో పక్కన చిలక కూర్చుంది. నెమళ్ళ పక్కనే పాములు కూర్చున్నాయి. నెమళ్ళు పాము నెమళ్ళకి కానీ ఒకవేళ పాములు కనపడ్డాయి అనుకోండి, ఒక సీమియా లాగానో లేకపోతే నూడిల్స్ తిన్నట్టు తినేస్తాయి. పాములంటే నెమళ్ళకి నూడిల్స్ అన్నమాట, పటక్ పటక్ మని పొడుచుకుని తినేస్తాయి. కానీ అగస్త్య మహర్షి యొక్క ఆశ్రమంలో అలా జరగటం లేదు. పరస్పర విధో విరోధం ఉన్నటువంటి జంతువులు ఐకమత్యంతో కలిసిమెలిసి ఉన్నాయి. అందులో ఒక ఆడ జింక ఉంది. ఆ ఆ జింక గర్భవతి. ఆ గర్భవతి అయినటువంటి జింక దగ్గరకు ఒక పెద్ద పులి వచ్చి, జింకమ్మ జింకమ్మ, నీకేం పర్వాలేదమ్మా, చక్కగా జరుగుతుంది నీ ప్రసవం. స్వామి అగస్త్య మహర్షి యొక్క ఆశ్రమంలో ఉన్నాం మనం. ఆ అగస్త్య మహర్షి యొక్క దయ వల్ల నీకేమీ లోటుండదు, నీకు కష్టం రాదు. సిజేరియన్ ఏం చేసి తడి తడిపి మోపిడంత బిల్లు ఏం వెయ్యరు ఇక్కడ. సహజ సిద్ధమైనటువంటి ప్రసవం చాలా చక్కగా జరుగుతుంది.
అని విరోధ జంతువైనటువంటి పెద్ద పులి వచ్చి గర్భంతో ఉన్నటువంటి జింక పొట్ట మీద నిమురుతూ మాట్లాడుతుంది. నిజంగా చూడండి ఎంత ఆశ్చర్యం అండి. ఈ రోజుల్లో గర్భవతి అయినటువంటి భార్యల్ని ఎంతమంది భర్తలు ఇలా చూస్తున్నారో చెప్పండి. భార్య గర్భవతి అయితే ఆవిడను వీలైనంత త్వరగా పుట్టింటించి పుట్టింటికి పంపించేసి వీడి సినిమాలు వీడి షికార్లు వీడివే. అలాగని అందరూ అలా ఉంటారని కాదు సుమా. ఇప్పటికీ గర్భవతి అయినటువంటి భార్యను అతి జాగ్రత్తగా చూసుకునేటువంటి మహాపురుషులు చాలామంది ఉన్నారండి. పాపం ఆ పెద్ద పులి వచ్చి గర్భవతి అయినటువంటి ఆడ జింక దగ్గరకు వచ్చి ప్రేమతో నిమురుతుందిట. ఇంతలో చిన్న కుందేలు పిల్ల ఒకటి వచ్చింది. అప్పుడే ఒక కుందేలు పిల్లల్ని ప్రసవించింది. ఆ కుందేలు పిల్ల దగ్గరికి ఒక పెద్ద పాము, సింహం వెళ్ళి, కుందేలు పిల్ల కుందేలు పిల్ల, నీకేం పర్వాలేదు, కొంచెం నువ్వు ఆరోగ్యంగా ఉండడానికి ఇదిగో ఈ దుంపలు తిను, ఈ ఆకులు తిను, నువ్వు ఇగో ఈ నీళ్లు తాగు, నువ్వు కొంచెం పెద్ద అయ్యాక మనం ఆడుకుందాం, మనం అందరం కలిసి ఆడుకుందాం అనుకుంటున్నాయిట. ఇలా ఒకరితో ఒకరు కబుర్లు చెప్పుకుంటూ ముచ్చట్లు ఆడుకుంటున్నాయి జంతువులన్నీ. అది మహర్షుల యొక్క మహిమ, వాళ్ళ యొక్క మహత్యం అలా ఉంటుంది. వాళ్ళు సాత్వికులు, శాంత స్వభావులు. ఆ మహాత్ముల యొక్క ఆశ్రమంలో ఇన్ని భయంకర మృగాలు, సాధు జంతువులు ఐకమత్యంతో కలిసి ఉంటున్నాయిట. ఇదంతా చూశారు వచ్చినటువంటి దేవతలు, ఆశ్చర్యపోయారు వాళ్ళు. ఆశ్చర్యపోయి, అందుకే ఋష్యాశ్రమంలో మకాం పెడితే బాగుంటుందనే వాళ్ళు పెద్దరు. ఈ మునీశ్వరుడి యొక్క ఆశ్రమంలో కూర్చుంటే మనకు ఏ రకమైనటువంటి అశాంతి ఇక ఉండనే ఉండదు, అందరం ప్రశాంతంగా ఉంటామని అనుకున్నారు. ఇంతలో అగస్త్య మహర్షి వచ్చారు. ఈ వచ్చినటువంటి దేవతలందరినీ చూశారు. చూసిన తర్వాత అక్కడ ఏం జరిగిందో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.